హాయ్ అందరికీ, welcome back to my channel Hima Happy Vibes. ఎలా ఉన్నారు అందరూ? యుఎస్లో అయితే ఫాల్ సీజన్, మంచిగా అందరూ ఫాల్ కలర్స్ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నాను. అయితే ఇండియాలో కూడా మంచి వింటర్ అయితే స్టార్ట్ అవబోతుంది. So get ready to have your feet and body cold. మరైతే ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. అయితే చాలామంది నన్ను అడిగిన క్వశ్చన్స్కి నా ప్రీవియస్ షిప్పింగ్ వీడియో అయితే టారిఫ్ తర్వాత ఎలా షిప్మెంట్స్ చేస్తే మనకి షిప్మెంట్స్ అయితే వస్తున్నాయి, డీటెయిల్డ్గా మనం చేసే ఇష్యూస్ ఏంటి, ప్రాబ్లమ్స్ ఏంటి, ఎందుకు స్ట్రక్ అప్ అయిపోతున్నాయి, అవన్నీ చూ చేశాను కదా. అయితే దానికి చాలా కమెంట్స్, ఫీడ్బ్యాక్ మీద ఆధారం చేసుకొని నేను ఈ వీడియోకి రెస్పాన్స్ అయితే ఇస్తున్నాను. అండ్ అలానే కొన్ని టిప్స్ అయితే ఫాలో అయితే డెఫినెట్గా షిప్మెంట్ అయితే వస్తుంది, but with some terms and conditions. అవన్నీ కూడా నేను ఈ వీడియోలో అయితే డిస్కస్ చేస్తాను. డెఫినెట్గా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. అలానే ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని అనుకుంటున్నాను. యూఎస్లో వాళ్ళకే కాకుండా అబ్రాడ్లో ఎక్కడ ఉన్నా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది, because వేరే వేరే కంట్రీస్లో వాళ్ళకి కూడా ఈ సిచ్యువేషన్ అయితే ఫేస్ చేస్తున్నారు. సో మరి ఇంకా ఆలస్యం చేయకుండా let's get into the video. So అయితే ఏంటంటే ఇప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్ తర్వాత ట్యాక్స్ అయితే టారిఫ్స్ అయితే ఇంపోజ్ అయినాయి. ఏంటి అంటే లోకల్గానే మనం కొనుక్కోవాలి, ఎవరు ఎక్కడ ఉంటే అక్కడ లోకల్గా కొనుక్కోవాలి. సో మనం అబ్రాడ్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నప్పుడు వాటికి టారిఫ్స్ అయితే కట్టాలి, అది కదా మనకు రూల్. సో లోకల్గా ఉన్న వాళ్ళకి జాబ్స్ అనేవి ఎక్కువ వస్తాయి, ఇక్కడ పండేవి ఇక్కడ పెరిగేవి అన్నీ ఇక్కడి నుంచే కొనుక్కుంటే మనకి కంట్రీ డెవలప్ అవుద్ది అనే ఒక కాన్సెప్ట్ తోటి మనకి ట్రంప్ గారు పెట్టినట్టుగా. సో అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు చాలా వరకు మనం ఉన్న వాటిని అంటే పచ్చళ్ళైనా పొళ్ళైనా ఇంకా ఇక్కడ లోకల్గా పండనివి ఏమైనా ఉంటే మన అమ్మ చేతి వంట కింద, అంటే మన పేరెంట్స్ ఎంతో ప్రేమతో చేసి పంపిస్తూ ఉంటారు కాబట్టి మనం అవి తెచ్చుకుంటూ ఉంటాం. కొంతమందికి అయితే మనం అడగకపోయినా కూడా పేరెంట్స్ ప్రేమతోటి చేసి పంపిస్తూ ఉంటారు. అయితే నెంబర్ వన్ పాయింట్ ఏంటంటే ఇక్కడ దయచేసి నాన్ వెజ్ పచ్చళ్ళు మీరు తేరు, అది ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయమే. అయితే మ్యాంగో పికిల్స్, ఉసిరికాయ ముక్కలు, డ్రమ్ స్టిక్ పికిల్స్ ఇలాంటివి కూడా ముక్కలుగా మాత్రం పంపిస్తే మాత్రం అవి కూడా తీసేస్తున్నారు. అండ్ వాటిపైన huge tariff and F D A department నుంచి ట్యాగ్ సర్టిఫికేట్ ప్లస్ కొన్ని కొరియర్స్ వాళ్ళైతే ఫెడెక్స్ కొరియర్ వాళ్ళైతే మంచిగా డాక్యుమెంటేషన్ అన్ని చేసి పంపిస్తున్నారు. But still why to be at risk, ఇలాంటి వెజిటేరియన్ అయినా కూడా ముక్కలు ఫామ్లో ఉన్న ముక్కలు పచ్చడి మాత్రం దయచేసి తెప్పించకండి. అండ్ ఇప్పుడే కాదు, నాకు ఒక last year two years back కూడా నాకు పర్సనల్గా అనుభవం కూడా అయ్యింది. మ్యాంగో పికిల్ పీసెస్, ఉసిరికాయ ముక్కలు పీసెస్ అయితే తీసేసి నా పార్సల్ వన్ మంత్ తర్వాతే వచ్చింది, లాస్ట్ ఇయర్ జరిగిన విషయం. కానీ ఇప్పుడైతే ఇంకా దాంతోపాటు వేరే కంట్రీ, యుఎస్ కాదు, మా ఫ్రెండ్ వేరే కంట్రీలో ఉంటుంది, తనకు కూడా ఒక twenty five thousand I N R, thirty thousand I N R కూడా పడింది. సో చాలా బీ కేర్ఫుల్గా ఉండాలి ఈ పచ్చళ్ళ విషయంలో మాత్రం. నెక్స్ట్ పాయింట్, అలానే ఎనీ ఫుడ్ ఐటమ్స్ ఉన్నా కూడా U S food and drug department అని చెప్పేసి ఎఫ్డిఏ సర్టిఫికేట్. ప్రస్తుతం నన్ను అడిగితే ఫెడెక్స్ చాలా చాలా బాగుంది. నేను చాలా రీసెర్చ్ చేసి ఫ్రెండ్స్ని కనుక్కొని ఇదైతే డెసిషన్ అయితే తీసుకున్నాను. సో ఫెడెక్స్ వాళ్ళు ఈ డాక్యుమెంటేషన్స్ అన్నీ కూడా చాలా బాగా చేస్తున్నారు. దీనికి మీరు ఎక్స్ట్రా కాస్ట్ అయితే ఏం పెట్టక్కర్లేదు, ఎవ్రీథింగ్ కొరియర్ వాళ్ళే టేక్ కేర్ చేస్తారు. సో మీరు మీ చేయాల్సిన పనల్లా మీ కొరియర్ వాళ్ళని మంచి కొరియర్ సర్వీస్ బుక్ చేసుకోండి. సో ఆ కొరియర్ వాళ్ళని క్వశ్చన్స్ అన్నీ అడగండి, మీరు ఎఫ్డిఏ సర్టిఫికేట్ పెడుతున్నారా, సో ఫుడ్ ఉంటేనే పెట్టాలి, లేకపోతే అక్కర్లేదు. బట్ ఎందుకు ఛాన్స్ తీసుకోవటం అని చెప్పి కొన్ని కొరియర్ వాళ్ళైతే డిఫాల్ట్గా ఫెడెక్స్తో టైఅప్ ఉన్న వాళ్ళైతే ఇదైతే పెడుతున్నారు. So U S food and drug డిపార్ట్మెంట్ది certificate అయితే మీరు ఎస్టాబ్లిష్ చేసుకొని అటాచ్ చేయాలన్నమాట పైన. అండ్ వన్ మోర్ థింగ్, ఏదైనా ఫుడ్ ఉన్నా కూడా ఇంగ్రీడియంట్స్ అన్నీ నీట్గా అయితే మెన్షన్ చేయాలి బాక్స్ పైన. ఎంత వాల్యూ బాక్స్ అయినా కూడా అది లక్ష రూపాయలు, రెండు లక్షలు, మూడు లక్షలు ఎంత ఉన్నా కూడా మన కొరియర్ వాళ్ళు వాళ్ళు టెన్ థౌజండ్ లోపే పెట్టాలని చూస్తారు. Because అదే గిఫ్ట్ కింద వెళ్తుంది అనమాట మనకి. మీ చాలామందికి ఈ విషయం అయితే తెలియకపోవచ్చు, ఏదన్నా ఇండియా నుంచి వస్తున్న పార్సల్ అబ్రాడ్కి గిఫ్ట్ కింద పేరెంట్స్ పంపించారని చెప్పి చూపిస్తూ ఉంటారనమాట. ఇది చాలా ఏళ్ళుగా జరుగుతుంది. Usually ten thousand to twenty thousand budget లోపలని పెడుతూ ఉంటారు. అయితే ఇవి పెట్టినప్పుడు నీట్గా ఐటమ్స్ అన్నీ పైన నీట్గా క్లియర్గా రాయాలి. సో ఇప్పుడు ప్రస్తుతం చాలా టైట్ రెస్ట్రిక్షన్స్లో ఉంది కాబట్టి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నీట్గా స్పెసిఫై చేసుకుని మొత్తం ట్యాగ్ చేసి ఆ బాక్స్ పైన క్లీన్గా రా రాసి పెట్టి ఉంచితే మన కొరియర్ వాళ్ళు, మీరు కూడా ఆ ఫామ్ ఒకటి మీతో పెట్టుకు పెట్టుకోవాలి, ఏమేమి ఉన్నాయి ఏంటి, మీ పేరెంట్స్ ఏం పంపిస్తున్నారు ఏంటి అని కూడా. ఇన్ కేస్ మన కాల్ వచ్చినప్పుడు what you are saying and what the courier guy has done on the paper work అదంతా నీట్గా మ్యాచ్ అవ్వాలి. So both of you should say the same thing అన్నట్టు. సో అది కూడా next important point. So September, October and last month of August, అంటే లాస్ట్ వీక్ ఆఫ్ ఆగస్ట్లో మాత్రం టారిఫ్లు ఒక two hundred, three hundred dollars, two hundred dollars అంటే పాతిక వేలు, ముప్పై వేలు, నలభై వేలు అలా అయితే పడ్డాయి. ఇప్పుడు ప్రస్తుతం అందుతున్న వార్త అందరినీ ఎంక్వైర్ చేయగా కొరియర్ వాళ్ళని, కొరియర్ వాళ్ళు ఒక ఇరవై మంది, ముప్పై మంది, నలభై మంది, యాభై మందికి ఎంతో మందిని పంపిస్తారు కదా వారానికి. ఎక్కడో ఒకటి మాత్రం minimum twenty to eighty dollars అయితే పడుతుందని వింటున్నాను. అయితే బిలో హండ్రెడ్ డాలర్సే పడుతుంది ఎక్కడో ఒకరికి తప్పితే above hundred, but most of the పీపుల్కి అయితే ట్వంటీ టు ఎయిటీ డాలర్స్ అయితే పడుతుంది. పడటం అయితే కన్ఫర్మ్, because అది <laughs> రూల్స్ కదా. సో నాకేమనిపిస్తుందంటే that is okay, twenty to eighty dollars is okay, because we have to. ఇప్పుడు మనం ఇక్కడ ఏదైనా కొనుక్కున్నాం అనుకోండి, షాప్కి వెళ్ళి వాల్మార్ట్లోనో ఎక్కడైనా కొనుక్కున్నాం అనుకో, ట్యాక్స్ అయితే కట్టాలి కదా. అలానే మనం ఇండియా నుంచి తెచ్చుకున్న పార్సల్ కూడా మరి ట్యాక్స్ అయితే పే చేయాలి కదా. సో ఇన్నాళ్ళు అయితే మనం దానికి దూరంగా ఉన్నాము, సో మనకి ఇదంతా కొత్తగా అనిపించవచ్చు. But what I feel is beyond hundred అంటే two hundred dollars, three hundred dollars, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు అలా ఉండేది సెప్టెంబర్ అక్టోబర్లో. నవంబర్లో కొంచెం పలచబడిందనే చెప్పచ్చు. ఇరవై డాలర్ల నుంచి అంటే రెండు వేల నుంచి ఎనిమిది వేలు వరకు అయితే పార్సల్స్ మీద పడుతూనే ఉంది. అయితే మరి అన్ని సర్వీసుల్లో ఇలానే ఉందా అంటే కాదండోయ్. ఇక్కడ చాలా జాగ్రత్తగా వినండి, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
సో మనకి యూజువల్గా డిహెచ్ఎల్, యూపీఎస్, ఫెడెక్స్ అనే త్రీ కొరియర్ సర్వీసులు ఉంటాయి. సో ఈ కొరియర్ సర్వీసులకి మీరు డైరెక్ట్గా వేయకపోయినా మీరు కొరియర్ బాయ్ని బుక్ చేసుకుంటారు. మీ వీధిలో ఉన్నాయో మీ ఊర్లో ఉన్నాయో ఏ ఒకటి బుక్ చేసుకుంటారు. వాళ్ళు they have to tie up with D H L or FedEx or U P S and send it abroad. ఎవరైనా అంతే. సో డిహెచ్ఎల్ ప్రైజెస్ ఎక్కువగా ఉన్నాయి, లైక్ అబౌవ్ నైన్ హండ్రెడే ఉన్నాయి చెప్పాలంటే యూఎస్కి. And they are reaching on time. Okay, and documentations కూడా వాళ్ళు బాగా చేస్తున్నారు. బట్ ప్రస్తుతం డిహెచ్ఎల్ కన్నా ఫెడెక్స్ చాలా బాగుందని నేను వింటున్నాను. కొన్నాళ్ళు వరకు అయితే యూపీఎస్ ఆపటం మంచిది. ఎందుకు అంటే నాకు కమెంట్ చేయండి, నేను మీకు చెప్తాను. It's not something that I cannot disclose everything on the video. But FedEx, D H L చాలా బాగా నడుస్తున్నాయి. ఫెడెక్స్ అయితే బెటర్ అని నాకు అనిపిస్తుంది. సో అది నాకు అందిన వార్త, అంతా రీసెర్చ్ చేయగా తెలిసిన విషయం అనమాట. సో నవంబర్లో అందిన వార్తలు అయితే ఇవి. ఈ ఫోర్ ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే టేక్ కేర్ చేయండి. డెఫినెట్గా ఇంప్రూవ్ అయితే అయ్యింది ఫ్రమ్ ఆగస్ట్ టు నవంబర్. అందరికీ విషయాలు అయితే తెలుస్తున్నాయి. ఇలా నాలాగా మీలాగా ఇలా షేర్ చేస్తూ ఉంటారు కదా. సో మీ అనుభూతిని, మీ అనుభవాలని నాకు కమెంట్ సెక్షన్లో తెలియపరచండి. నాకు తెలియని విషయాలు ఏమన్నా ఉన్నా కూడా నేర్చుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సో ఎవరికైనా పార్సల్స్ స్ట్రక్ అప్ అయిపోయినా మీరు ఏం కేర్ తీసుకున్నారు విడిపించుకోవడానికి, లేకపోతే కొంతమందికి అయితే రీచ్ అయిన తర్వాత వన్ టూ మంత్స్ తర్వాత వస్తున్నాయంట, ఇంత కట్టాల్సి వస్తుంది అని. అది సెప్టెంబర్ అక్టోబర్లో అయితే విన్నాము, ఇప్పుడైతే వినడం లేదు. సో అలా ఏమన్నా ఉన్నా ఇంకా మరెన్నో విషయాలు కమెంట్ సెక్షన్లో మనం డిస్కస్ చేసుకుందాం. అయితే స్టే ట్యూన్డ్. డెఫినెట్గా నేను మళ్ళీ ఇంకో త్రీ ఫోర్ వీక్స్లో సిచ్యువేషన్ అయితే అబ్జర్వ్ చేసి ఇంకో వీడియో కూడా నేను చేస్తాను. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఇంకా ఫ్రెండ్స్కి షేర్ చేయండి దయచేసి. చాలామంది ఇన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, నాకు చాలా కమెంట్స్లో కూడా పెడుతున్నారు ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్లో. సో మీరు షేర్ చేయండి అండ్ డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.